సో లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు వినాయక చవితి ఎంత బాగా చేస్తారు ఇక్కడ ఉన్న ప్రజలను అడుగుదాం. So completely two months before ఇక్కడ అప్డేట్స్ పెట్టేశారు. అమ్మ, ఎప్పుడు వినాయక చవితి ఇక్కడ ఎంత బాగా చేస్తారు? లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు ఎలాగా చేస్తారు వినాయక చవితి అంటే అసలు ఏం చెప్తారు?
చాలా గ్రాండ్గా చేస్తారండి. మేము వచ్చి ఇక్కడికి ఫోర్ ఇయర్స్ అయింది. ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఎవ్రీ ఇయర్ కూడాను ఇంకా డెవలప్మెంట్ బాగా చేసే చేస్తున్నారు.
Last time twenty four feet ఇరవై నాలుగు అడుగులతో వినాయకుడు చేశారు లాస్ట్ టైం తెప్పించారు. ఇప్పుడు ఇరవై ఐదు అడుగులు ఉండిద్ది అంటున్నారు. బ్యానర్ మీద క్వశ్చన్ మార్క్ పెట్టి చూపిస్తున్నారు. సో ఇరవై ఐదు అడుగులు వినాయకుడు మీ దరిదాపుల్లో వస్తుంది. ఎలా ఉండబోతుంది ఈసారి వినాయక చవితి? ఏ రేంజ్లో ఉండబోతుంది మన విజయవాడలో? అందరూ హ్యాపీగా ఎంజాయ్
విజయవాడ సంగతి అయితే తెలియదు కానీ ఇక్కడైతే బాగా గ్రాండ్గా చేస్తారు.
అవునా? సో అందరూ వినాయక చవితి ఎంత బాగుండిద్దా, ఈ జనరేషన్లో కూడా ఎంత బాగా చేస్తారని చెప్పి ఎక్కువ అంటూ ఉంటారు.
చాలా బాగుంటుంది.
సో అలాగే కనబడిద్దా? మనం పాత రోజుల్లో చేసుకున్నట్టే ఇక్కడ కూడా అలాగే జరిగిద్దా?
డెఫినెట్లీ బాగా చేస్తారు.
అవునా? సో what about you చిన్నోడా, ఎలా అనిపించింది ఇక్కడ వినాయక చవితి సెలబ్రేషన్స్ దగ్గర ఉండి చూస్తావు కదా ఎవ్రీ ఇయర్, నీ ఒపీనియన్ ఏంటి ఇక్కడ?
ఇక్కడ చాలా బాగుంటుంది.
ఉమ్.
వినాయకుడు చాలా అద్భుతంగా చేస్తారు.
అవునా? సో ఆ, మనకి చి- చిన్నప్పుడు ఎలా చేసుకున్నాం, ఇప్పుడు కూడా అంత ఈజీగా అంత కంప్లీట్గా మొత్తం చూపిస్తారు. లంబోదర ఫ్రెండ్ సర్కిల్ వారు ఎలా చేయాలి అన్ని కంప్లీట్గా రకరకాల యాక్టివిటీస్లో ఇసుకతో చేశారు లాస్ట్ టైం, చూసావా?
చూసాను.
ఓకే, ఇప్పుడు కూడా అలాంటి యాక్టివిటీస్ చూస్తావు అనుకుంటున్నావా? Okay, thank you, thank you అమ్మా, thank you.